హాయ్ అండి, నమస్తే. My beautiful దోస్తులు అందరూ బాగున్నారు కదా? మీ suswara -vaneelu బాగుందండి. మనం సాధారణంగా గుమ్మడికాయతో కూరలు లేదా స్వీట్లు చేసుకుంటాం, గింజలు మాత్రం పడేస్తాం. కానీ గుమ్మడి గింజలు ఇచ్చే ఆరోగ్యం తెలిస్తే గింజల్ని పడేయాలని అస్సలు అనిపించదు. ఇవి మేము గుమ్మడికాయతో కూర చేసుకుని గింజల్ని పైన పొట్టు తీసి ఇలా చేసుకున్నాం. వీటితోనే ఈరోజు మన వీడియో. గుమ్మడికాయ సైజు పెద్దదే, కానీ అందులోని గింజలు మాత్రం ఒక్కోసారి మేము బొట్టు బిళ్ళలు కూడా పెట్టుకునేలా ఇలా మంచి ఆకారంలో బుజ్జి బుజ్జిగా భలే ఉంటాయి కదా. ఈ బుజ్జి బుజ్జి గుమ్మడి గింజల్లో మన శరీరానికి కావాల్సిన ఎన్నో పోషకాలు ఉన్నాయి. గుమ్మడి గింజల్లో మెగ్నీషియం, జింక్, ఐరన్, ఫైబర్ పుష్కలంగా ఉంటాయి. గుమ్మడి గింజల్లో ప్రోటీన్స్ ఎక్కువ. శాకాహారులకి ఇది ఒక అద్భుతమైన అల్పాహారం అంటున్నారు వైద్యులు. గుమ్మడి గింజల్లో ఉన్న హెల్తీ ఫ్యాట్స్ శరీరంలోని బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గించి గుండెను ఆరోగ్యంగా ఉంచుతాయి. గుమ్మడి గింజలు తినడం వల్ల ఇమ్యూనిటీ పెరుగుతుంది, బీపీ కంట్రోల్లో ఉంటుంది, జలుబు, ఇన్ఫెక్షన్ నుండి రక్షణ కల్పిస్తుంది. గుమ్మడి గింజలు తినడం వల్ల శరీరంలో సెరటోనిన్ మెలటోనిన్గా మారి ప్రశాంతమైన నిద్ర పట్టేలా చేస్తుంది. రాత్రి పడుకునే ముందు కొన్ని గింజలు తింటే నిద్రలేని సమస్య తగ్గుతుంది. గుమ్మడి గింజలు మగవారిలో ప్రోస్టేట్ గ్రంథి ఆరోగ్యాన్ని కాపాడడంలో చాలా బాగా పనిచేస్తాయట. ఆడవారిలో మోనోపాజ్ సమయంలో వచ్చే లక్షణాలను అంటే ఒళ్ళంతా వేడిగా ఆవిరిగా ఉండడం, కీళ్ళ నొప్పులు తగ్గించడంలో సహాయపడతాయి. గుమ్మడి గింజలు తినడం వల్ల జీర్ణక్రియ బలంగా తయారవుతుంది. అతి ఆకలిని తగ్గించి శరీర బరువుని తగ్గిస్తుంది. కాబట్టి వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారికి ఇది చాలా మంచి ఆహారం అంట. కాన్స్టిపేషన్ సమస్యని నివారిస్తుంది. కడుపులోని వామ్స్ని నివారించడంలో గుమ్మడి గింజలు బాగా పనిచేస్తాయంటున్నారు ఆయుర్వేద వైద్యులు. గుమ్మడి గింజల్లో ఉన్న కాల్షియం ఎముకల నిర్మాణంలో, ఎముకల్ని బలంగా చేయటంలో చాలా బాగా ఉపయోగపడతాయి. ఎదుగుతున్న పిల్లలకి గుమ్మడి గింజలు చాలా మంచి స్నాక్. మూత్రాశయంలో రాళ్లను కరిగించే శక్తి గుమ్మడి గింజల్లో ఉంటుందట. నడివయసు దాటిన కొందరిలో మూత్ర కండరాలపై నియంత్రణ ఉండక యూరిన్ ఆపుకోలేని సమస్యతో ఇబ్బంది పడుతుంటారు. అటువంటి వారు గుమ్మడి గింజలు తింటుంటే కటి కండరాలను బలంగా చేసి మూత్రంపై నియంత్రణ లేని పరిస్థితి నుంచి గట్టెక్కిస్తుంది. గుమ్మడి గింజల్లో ఉన్న విటమిన్లు మెదడు పనితీరుని మెరుగుపరిచి టెన్షన్స్ని తగ్గిస్తాయి. రోజు గుమ్మడి గింజలు తినడం వల్ల ఎర్ర రక్త కణాల ఉత్పత్తిని పెంచి రక్తహీనత నుండి దూరం చేస్తాయి. గుమ్మడి గింజల్లో ఉన్న ఈ విటమిన్ వల్ల తల వెంట్రుకలు రాలడం తగ్గుతుంది, జుట్టు పెరగడానికి సహాయపడతాయి, చర్మం కాంతివంతంగా మారుతుంది. గుమ్మడి గింజల్ని ఇష్టమైన వారు ఇలా పచ్చిగా తినవచ్చు లేదా దోరగా వేయించుకుని తినవచ్చు. అలాగే సలాడ్లు, స్మూతీస్లో, ఓట్స్లో కలిపి తినవచ్చు. ప్రతిరోజు ఒక స్పూన్ గుమ్మడి గింజలు తీసుకోవడం వల్ల ఇన్ని రకాల ఆరోగ్య ప్రయోజనాలు, సౌందర్య ప్రయోజనాలు పొందవచ్చు. శరీరానికి కావలసిన శక్తిని అందుకోవచ్చు. మరి మీరేమంటారు? వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ ఇవ్వండి. మీరిచ్చే లైక్ వల్ల గుమ్మడి గింజల గురించి మరికొందరు తెలుసుకునే అవకాశం కలుగుతుంది. వీడియోకి హైప్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి suswara -vaneelu అనే ఛానల్ ఉందనే చిన్న మాటని స్ప్రెడ్ చేసి నన్ను ప్రోత్సహిస్తారు కదా. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు మరి. నమస్తే.